ఇంత ఈ పాత గవర్నమెంటే బాగుందంటున్నాను.
పాత గవర్నమెంట్. మోటార్ ఫీల్డ్ వాళ్ళు ఏమంటున్నారు?
ఏ ఒక మోటార్ బిల్లు కానీ ఏ పని వాళ్ళైనా ఏదైనా సరే పాత ప్రభుత్వమే మంచిది. వీళ్ళు వచ్చిన తర్వాత ఎవరికి ఏమి అన్నీ మోటార్ బిల్లు కాదు, మొత్తం చేతి పని వాళ్ళు కానీ అందరూ ఒకళ్ళు కాదు ఒకళ్ళన్నా నాకు ఇది లబ్ధి పొందింది అన్న వాళ్ళు లేరు.
మరి వీళ్ళు అసలు ఎవరికి ఒక్కరికి కూడా సాయం చేయట్లేదా?
ఏమన్నా ఆటో వాళ్ళకి వేస్తున్నారు, వాళ్ళకి ఏరే వాళ్ళకి వేస్తున్నారు. మాకు మినీ ట్రాన్స్పోర్ట్, మేము రోడ్డు మీద తిరిగేవాళ్ళ, మాకు ఏ రూపాయి వేయలే. అంతా ఆటో వాళ్ళకంటే పదిహేను వేలు అంట వాళ్ళకి వేస్తున్నారు. మరి మేము తిరుగుతున్నాము. మరి
ఈ ఉచిత బస్సు పెట్టినాక ఆటో డ్రైవర్లు ఏమనుకుంటున్నారన్నా? మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా డ్రైవర్లు.
ఆటో డ్రైవర్లు ఆ పదిహేను వేలకి ఒక ఇరవై రోజులు తోలేస్తారు. పదిహేను వేలు వాళ్ళు సంవత్సరం పొడుగుతా ఖాళీ కూర్చున్నాడు. దేవుడు రావడం నెత్తి దేవుడు కొట్టకుండా తిరుగుతున్నారు వాళ్ళు కిరాయిలు లేక.
సరే, ఏం చేయాలన్నా చంద్రబాబు గారు ప్రతిసారి చెప్పే మాట ఖజానా ఖాళీగా ఉంది, అప్పులు పాలయ్యమా అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
మరి అంతకితం అప్పులు అంతకితం అప్పుల్లోనే ఉన్నారు జగన్ గారు. ఆయన నిలవలో లేడుగా. ఇప్పుడు అంతమంది డబల్ చేశాడు ఈయన అప్పు, ఇప్పటికి డబల్ చేశాడు ఇప్పుడు సంవత్సరంన్నరకి.
డబుల్ చేశాడా? సరే, ఏం చేసినా మేము స్టేట్ కోసమే అంటున్నారు, డెవలప్మెంట్ కోసమే, జనాల కోసమే అంటున్నారు.
అప్పు అప్పు అప్పు
అదే ఏం చేసినా మేము జనాల కోసమే అని అంటున్నారు కదా కూటమి వాళ్ళు.
కూటమి వాళ్ళు ఏముందండి అందరా ఎప్పుడు చేస్తారో, మేము మేము పోయినా చేస్తారా?
ఓకే, టోటల్గా మీరేమంటారు? టోటల్గా మంచి
చూడు అంతకితం దిగినప్పుడు ఎంత చేశాడు, ఇప్పుడు ఎంత చేశాడు చూడండి.
టోటల్గా మీరేమంటారు? మంచి ప్రభుత్వమా కాదా?
కాదండి, కాదు.
కాదా? ఓకే.